నందిగామలోని గణేష్ మండపం దగ్గర ఏదైతే ఈ వైసీపీ నాయకులు కార్యకర్తలు మాంసాహార భోజనం ఏర్పాటు చేయటం, అలా హిందూ మనోభావాలను దెబ్బతీసేలాగా ప్రవర్తించడం, మత విశ్వాసాలను గౌరవించకుండా ఈ రకమైనటువంటి చర్యలు ఎవరు చేసినా కూడా మనం ఖండించవలసిన అవసరం ఉంది. ఈ మత గౌరవాన్ని మంటగలిపేలాగా, హిందువుల మనోభావం దెబ్బతీసేలాగా గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండగా ఆనాడు దేవాలయాల మీద దాడి చేయటం, దేవతా విగ్రహాలని ధ్వంసం చేయటం, దేవతా విగ్రహాలని అవమానపరచడం లాంటి అనేక రకమైన చర్యలు ఆ రోజుల్లో నడిచినాయి. వాటిని ఈ రోజున దానికి తగిన శాస్త్రం అనిపించి ఈ రోజు అధికారం కోల్పోయినా సరే ఈ రోజున మళ్ళీ అదే కార్యకర్తలు, అదే నాయకులు ఇటు హిందూ హిందుత్వం మీద అదొక రకమైన ఏహభావం ఏర్పరచుకుని ఆ ఈ విధంగా హిందువుల మనోభావం దెబ్బతీసేలాగా హిందూ మత విశ్వాసాలని అగౌరవపరుస్తూ ప్రవర్తించడం ఎంత మాత్రం సరైన పద్ధతి కాదు. గతంలో ఇలాగే రామచంద్రలో రా రామచంద్రుని తల ఖండించడం విషయం, అలాగే చారిత్రాత్మకమైనటువంటి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి రథం తగలబెట్టడం, కనకదుర్గమ్మ గుడిలో సంబంధించి రథం యొక్క వెండి సింహాలు దొంగిలించబడటం, వీటి ఇవన్నీ కూడా వైసీపీ ప్రభుత్వంలో హిందూ హిందూ దేవాలయాల మీద, విగ్రహాల మీద జరిగిన దాడి, వీటిని ఆనాడు ఆ ప్రభుత్వం ఏ విధమైన చర్యలు ఈ రోజు కూడా ఏ విధమైన చర్యలు తీసుకుని దాన్ని ఖండించడం లాంటిది ఈ రోజుకి చేయలేదు. కాబట్టి ఇది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు హిందుత్వం మీద అదే విధమైన పోకడే దాడులు, ఈ రోజున ప్రభుత్వం లేనప్పుడు హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించడం ఎంత మాత్రం తగదు. ఇటువంటి చర్యలు పూర్తిగా ఖండించాలి. గతంలో కూడా వైసీపీ నాయకులు ఒక దేవతామూర్తి విగ్రహం చెయ్య కొంతమంది దుర్మార్గులు ఖండిస్తే ఓ పోయింది విగ్రహం చెయ్య కదా అన్నట్టు మాట్లాడినటువంటి మూర్ఖులు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నారు. రాజకీయంగా ఏ ఎవరైనా సరే ఒక మత విశ్వాసాల్ని గౌరవించి బాధ్యతంగా మసలు అన్నది రాజకీయాల్లో మంచి పరిణామం. ఇటువంటి పోకడ ఒక మతానికి సంబంధించి మత విశ్వాసాల్ని దెబ్బతినేలా ప్రవర్తించడం, ఇలా రెచ్చగొట్టే సమాజంలో రెచ్చగొట్టే చర్యలు ఎంత మాత్రం తగదు. ఇటువంటి చర్యలు పాల్పడిన వ్యక్తుల్ని వెంటనే శిక్షించాలని చెప్పి ప్రభుత్వాన్ని, పోలీసులను కూడా కోరుతున్నాం.